పల్నాడు జిల్లా దుర్గి మండలము దుర్గి గ్రామంలో మండల ప్రజా పరిషత్ అభివృద్ధి కార్యాలయం వద్ద మంగళవారం వాలంటీర్లకు సేవా పురస్కారాలు అందజేత కార్యక్రమాన్ని యంపిపి ఏచూరి సునీత సాయి శంకర్ అధ్యక్షతన ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, పల్నాడు జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని వాలంటీర్లకు వివిధ రకాల సేవా రత్నమిత్ర అవార్డులను, ఎంపికైన వాలంటీర్లను దుశ్శాలువతో, మెమంటోలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న సీఎం అయిన వెంటనే సచివాలయం వాలంటీర్ల వ్యవస్థలకు శ్రీకారం చుట్టి ప్రజలకు ఇంటి వద్దనే పాలన అందించి ప్రజల నుంచి మన్ననలు పొందారన్నారు. జగనన్నకు రెండు కళ్ళ సచివాలయం వాలంటీర్ల వ్యవస్థ స్థాపించి నిరుద్యోగుల యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించారన్నారు. ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు మాత్రం ఈ రెండు వ్యవస్థలను రద్దు చేస్తామని ప్రగల్భాలు పలకడం వింతగా ఉందని ఆయన పాలన దుయ్యబట్టారు.
వస్తే సాల్వ్ చేసేసి మెరుగుగా కూడా సంక్షేమ కార్యక్రమాల విషయంలో నిక్కచ్చిగా ఉండాలనే ఒక లక్ష్యం. అంటే ఎంత నమ్మకం మీ వ్యవస్థ మీద, వాలంటీర్ వ్యవస్థ మీద ఉన్నదని అంటే, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఆయన మీకు సన్మాన కార్యక్రమాలు పెట్టడం, మీకు ఎంకరేజ్మెంట్ చేసే విధంగా ఒక 10,000, 15,000, 20,000 రూపాయలు మీకు పారితోషికంగా డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఎంకరేజ్మెంట్ కోసం చేయాలనే ఒక ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఎవరు చేయని విధంగా ఈరోజు ఎక్కడికైనా ఏ ఇంటికి పోయినా ఎక్కడికి పోయినా 2019లో మనం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తామని మనం మేనిఫెస్టో రిలీజ్ చేసాం. ఈరోజు 99% మేనిఫెస్టో 100% కూడా అమలు చేసిన పరిస్థితి. ఎస్, గతంలో ఈ రకంగా చెయ్యాలి, ఈ రకంగా సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రజలకు సహాయం చెయ్యాలి అనే ఆలోచన గత ప్రభుత్వాలు ఎవరికి రాని పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు నేను ఈ రాష్ట్రానికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చెప్తా ఉన్నాడు. ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా ఈ రకంగా ఒక పారదర్శకంగా నిజాయితీగా చెయ్యాలి, మనం సహాయం చెయ్యాలి, ఇవ్వాలని ఎప్పుడైనా ఆలోచన చేశారని అడుగుతా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఎందుకంటే వాళ్ళు ఒకటి చెప్తా ఉన్నారు, వాలంటీర్స్ మీద ఏదో రకమైన ప్రజల వ్యతిరేకత తీసుకురావడానికి వాలంటీర్స్ అది చేస్తారు ఇది చేస్తారని మొదట్లో చంద్రబాబు నాయుడు చెప్పాడు. అది ప్రజల దగ్గరికి ఏమీ కూడా వాళ్ళు కన్విన్స్ చేసిన పరిస్థితి లేదు. ఆ తర్వాత మళ్ళీ అదే వర్షను పవన్ కళ్యాణ్ చేత కూడా చెప్పేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మేము అధికారంలోకి వస్తే ఈ వాలంటీర్ వ్యవస్థ ఒక్క రోజు కూడా ఉండే పరిస్థితి లేదు, తీసేస్తాం, ఈ సచివాలయ వ్యవస్థ కూడా అవసరం లేదు, ఇంతమందికి అనవసరంగా కూర్చోబెట్టి జీతాలు ఇస్తా ఉన్నాడు, ఇతనికి ఏం పని లేదనే వర్షంలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ సచివాలయ వ్యవస్థ నిలబడాలన్నా, వాలంటీర్ వ్యవస్థ నిలబడాలన్నా హార్ట్ఫుల్గా మన అందరం కూడా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవటానికి కష్టపడి పనిచేయాలని కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.